హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే అరుంధతి కోట. ఇక్కడ నా వీడియో చూస్తే ఇక్కడ వచ్చి చూడాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో అన్నీ కనిపిస్తాయి మీకు. మీరు వీడియోస్ ఎక్కువ చూడాలనుకుంటే Manas Vihari అనే ఇన్స్టాగ్రామ్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కదా లోపలైతే ఇట్లా ఉంది. అరుంధతి సినిమా మూవీ మూవీలో కోట ఇదే. పైన స్టెప్ ఇది.
చెప్పిన ఆ రాజు పేరే, ఆ రాజు పేరే పెట్టిర్రు ఆ సినిమా.
పైనంతా పడిపోయింది, అంతా పడిపోయింది చూడండి. కింద అయితే ఇట్లుంది. ఎక్కడ చూసినా లవ్ గుర్తులు వేసినారంతా. దీంట్లో అన్ని రూములు రూములు ఉన్నాయి, గదులు అన్నీ ఉన్నాయి. అంతా గదులతో అక్కడ అన్ని ఇక్కడ అన్ని అక్కడ అన్ని ఇక్కడ అన్ని కోట మాదిరి కట్టినారు బాగా. వెనకగానే ఒకటి కట్టినారు, అది పడిపోయింది. ఎట్లా చూసినా అన్ని రూములు, కిటికీలు, వాకెండ్లు చాలా పెట్టినారు దీంట్లో.